Welcome to Sampath studios. Rajalingam ఎవరి రాజలింగం ఎందుకు హత్యకు గురి కాబడ్డాడు? రాజలింగం బీఆర్ఎస్ నాయకుడే, ఒకప్పుడు వార్డు కౌన్సిలర్ కూడా. కానీ ఇటీవలి కాలంలోనే అతను భూపాలపల్లి కోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. కాళేశ్వరం సంబంధించి మేడిగడ్డ కుంగుబాటుకు కారణం కేసీఆర్ అని చెప్పేసి భూపాలపల్లి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసు వేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు మరి ఆందోళన చెంది భూపాలపల్లి కోర్టుకు మరి కేసీఆర్ వెళ్తాడా అనుకుంటున్న సందర్భంలో హైకోర్టు నుంచి ఆ కేసును కొట్టివేయాలని చెప్పేసి కూడా హైకోర్టులో సవాల్ చేసి ఆ కేసును కొట్టివేయడం జరిగింది. దానికి సంబంధించిన రామలింగం ఏదైతే పార్టీ బహిష్కరించిందో అతను ఊరుకోకుండా హైకోర్టుకు వచ్చి హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఈ క్రమంలో ఆ కేసు వాదిస్తున్న న్యాయవాది కూడా చనిపోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు తాజాగా రామలింగం కూడా హత్యకు గురి కాబడ్డాడు. అయితే ఈ హత్యకు గురి కాబడ్డ రామలింగం పైన కూడా ముఖ్యమంత్రి సీరియస్ అయినట్టుగా తెలుస్తున్నది. దీనిపైన సిఐడి కూడా ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. దానికి సంబంధించి పూర్తి వివరాల్లోకి మనం వెళ్లే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి అసలు ఏ పత్రిక కూడా కేవలం హత్యకు గురయ్యాడు అని చెప్పేసి మిగతా పత్రికలలో మాత్రమే రాయడం జరిగింది. కానీ పూర్వ వివరాలు అంటే గతాన్ని గుర్తు చేస్తూ అతను చేసిన ఫైట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒక పత్రికలో రావడం జరిగింది. దానికి సంబంధించి మనం ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. కాళేశ్వరం అవినీతిపై కేసు వేస్తే ఖతం చేస్తారా అంటే ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ గతంలో ఏదైతే న్యాయవాదుల దంపతుల హత్య కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన సందర్భాన్ని చూసాం. ఇప్పుడు అదే టెంపో మెయింటైన్ చేస్తున్నట్టుగా కనపడుతున్నది. కానీ సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన సీరియస్ గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇతను భూపాలపల్లి కోర్టు నుంచి హైకోర్టు దాకా రావడం అనేది ఒక సామాన్య వ్యక్తి అంటే ఒక మారుమూల ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి కోర్టు వేయడం అనేది ఒక సాహసించదగ్గ విషయం. కాబట్టి ఇతని హత్య పైన కూడా విచారణ చేయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. రాజలింగం హత్య వెనుక ఎన్నో అనుమానాలు. కాళేశ్వరం అవినీతి, మేడిగడ్డ కుంగుబాటుపై రాజలింగం న్యాయ పోరాటం, భూపాలపల్లి జీపీ వ్యవహారంతో కేసు కొట్టివేత, హైకోర్టుకు వెళ్లిన రాజలింగమూర్తి, 6 నెలల క్రితం ఆయన లాయర్ ఆకస్మిక మృతి, కింది కోర్టు జీపీ వ్యవహారంపై ఇంటెలిజెన్స్ నివేదిక. ఈ కేసులో కేసీఆర్, హరీష్, మెగా కృష్ణారెడ్డితో పాటు ఐఏఎస్లకు నోటీసులు. ఇంకా హైకోర్టులో కొనసాగుతున్న అవినీతి కేసు నేడు కోర్టులో విచారణ. అంటే ఇవాళే కోర్టులో విచారణ ఉన్న సందర్భంలో హత్యకు గురయ్యాడు అంటే మాత్రం ఇది వాస్తవంగా ఎవరు చేసిన పనేది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. నేడు కోర్టులో విచారణ, ముందు రోజే దారుణ హత్య. ఇది ప్రొఫెషనల్ కిల్లర్ పనే. ఈ కేసులో ఇద్దరు చనిపోవడంతో అనేక డౌట్స్. కాళేశ్వరంపై కేసు వేసిన న్యాయవాది, పిటిషనర్ మరణాలపై స్వేచ్ఛ ఎక్స్క్లూజివ్ స్టోరీ. స్వేచ్ఛ అనే దినపత్రిక, డిజిటల్ పత్రిక ఇది. ఈ డిజిటల్ పత్రికలో దీనికి సంబంధించిన వార్త రావడం జరిగింది. అయితే ఒక స్లగ్ ఏంటంటే, జీపీ వ్యవహారంతో కుట్రలు బయటకు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూపాలపల్లి కోర్టులో విచారణ జరిగింది. ప్రభుత్వం తరఫు న్యాయవాది వింత వాదనలతోనే అసలు కుట్రలు బయటపడ్డాయి. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంతో గొప్పవాడని, పిటిషనర్ పై క్రిమినల్ కేసులు ఉన్నాయని జీపీ వాదనలు చేశారు. దీంతో అదే కేసు ఉత్తర్వులో జడ్జి ఆ వాదనను ప్రస్తావించారు. దీన్ని హైకోర్టులో రాజలింగం సవాల్ చేశారు. హైకోర్టులో ప్రభుత్వం తరఫు న్యాయవాది ఆ జీపీ వాదనలను గుర్తించి ఏజీకి సమాచారం అందజేయడంతో ఇంటెలిజెన్స్ దర్యాప్తు చేసినట్లు సమాచారం. దీంతో కేసు ఎంత దూరమైనా వెళ్ళొచ్చన్న విషయం మొత్తం మొత్తం తెలిసిన అడ్వకేట్ సంజీవరెడ్డి గుండెపోటుతో చనిపోయారు. 6 నెలల వ్యవధిలో ఇప్పుడు పిటిషనర్ రాజలింగమూర్తి హత్యకు గురయ్యారు. దీంతో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి మరకలను దాచిపెట్టేందుకు రక్త పేరులు పారేలా ప్లాన్ చేసింది. ప్లాన్ చేసింది ఎవరనేది సిట్ తో విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఈ హత్యలకు ఆరోగ్య, పర్సనల్ ఇష్యూలు, కక్షలు అనుకుని క్లోజ్ చేయడానికి వీలు లేదని ప్రజా సంఘాలు, సామాజిక కార్యకర్తలు కోరుకుంటున్నారు. అంటే రాజలింగం అంటే బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకుడే బీఆర్ఎస్ అధినేత పైన కూడా తిరుగుబాటు చేసిండనంటే అది ఏ విధంగా చూడాలంటే, అతను న్యాయ పోరాటం చేస్తున్న క్రమంలోనే అతని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో దీనికి సంబంధించి వార్త మనం చూసుకుంటే, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని, మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడానికి కారణం అంటూ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి హరీష్ రావుతో పాటు నిర్మాణ సంస్థ అధిపతి అయిన మెగా కృష్ణారెడ్డిపై కేసు వేసిన సామాజిక కార్యకర్త నాగవల్లి రాజలింగమూర్తి దారుణ హత్యకు గురయ్యారు. బుధవారం రాత్రి అంటే అతను ఒక వివాహ వేడుకలకు పెళ్లికి వెళ్లి వస్తున్న క్రమంలో ఈ హత్యకు గురి కావడం జరిగింది. అది కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, అది బీఆర్ఎస్ అనుబంధ సంస్థ అయిన తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏదైతే కార్యాలయం ఉందో ఆ కార్యాలయం ముందే ఇతను హత్యకు గురి కాబడ్డాడు. ఇది ప్రొఫెషనల్ కిల్లర్స్ చేసిన పని అని చెప్పేసి ఈ కథనం చెప్తున్నది. సో దీనిపైన అంటే కేవలం కాళేశ్వరం అవినీతి పైన ఒకవైపు ప్రభుత్వం విచారణ జరుగుతున్న క్రమం, మరోవైపు న్యాయ పోరాటం చేస్తున్న సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి హత్యకు గురి కావడం పలు అనుమానాలకు దారితీస్తున్నది. అంటే పరిపాలన అంటే 10 ఏళ్లు పరిపాలించిన కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతిపై ఎవరైనా పోరాటం చేస్తే ఇదే గతి పడుతుందని హెచ్చరికలు జారీ చేసినట్ల. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? మరి దీనిపైన న్యాయ విచారణ జరిపించాల్సిన అవసరం లేదా? ఖచ్చితంగా దీనిపైన న్యాయ విచారణ జరిపించి అంటే ముందు తరాలకు ఏం సంకేతాలు ఇస్తున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎవరైనా అవినీతిపై పోరాటం చేస్తే హత్యలకు గురి కాబడతారు అనే సంకేతాలు ఇస్తున్నట్ల. గతంలో వామన్ రావు దంపతులు న్యాయవాదులు ఇద్దరు, వాళ్ళను కూడా హత్య చేసిన సంఘటనలు మనము గత పాలకుల హయాంలో మనం చూసాం. కానీ ఇప్పుడు కూడా జరుగుతున్నది అదే జరుగుతున్నది కాబట్టి, ఆ పరంపర కొనసాగుతున్నది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన సిట్ కాదు సిఐడి తోటి విచారణ జరిపించి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై దృష్టి సారించి ఖచ్చితంగా దీనిపైన ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఇలాంటి సంఘటనలు మరిన్ని జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.